అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. మనందరికీ ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యం లేకుండా ఎన్ని కోట్లు ఉన్నా ఎంత ఆస్తున్నా వేస్ట్. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తినే ఆహారంలో అన్నీ సక్రమంగా ఉండాలి. ఇప్పుడు మనం తినే ఆహారాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే మిగతా వారిని పక్కన పెట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం తినే ఆహారాన్ని తీసుకుంటే ప్రోటీన్ సమపాళ్ళలో తీసుకోలేకపోతున్నాం. మనం కార్బోస్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాం కానీ ప్రోటీన్ అనేది సమపాళ్ళలో తీసుకోకపోతున్నాం. రీజన్స్ ఏమైనా కావచ్చు. మనకి మాంసాహారాన్ని పక్కన పెడితే వెజిటేరియన్గా వచ్చేసేసి మన ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ వచ్చేసేసి మనకి మనం తినే ఆహారంలో పప్పుల్లో వచ్చింది. పప్పులో కల్లా కందిపప్పు ప్రతి ఇంట్లో మనం వాడతాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కందిపప్పు అనేది ప్రతిరోజు లేకపోయినా కనీసం వారంలో 5 రోజులు ప్రతి ఇంట్లో వాడతాం. ఈ కందిపప్పు ద్వారానే మనకి ప్రోటీన్ అందుతుంది. కానీ మనకి కావాల్సిన ప్రోటీను అందించంత మొత్తంలో కంది అనేది మన భారతదేశంలో పండించగలుగుతున్నామంటే ఎట్టి పరిస్థితుల్లో పండించలేకపోతున్నాం. అత్యధిక జనాభా కల మన భారతదేశం జనాభాకి అవసరమైన సరే పప్పులు మాత్రం పండించలేకపోతున్నాం. కాబట్టి దగ్గర దగ్గర 1.3 మిలియన్ టన్స్ యొక్క కందుల్ని మనం వేరే దేశాల నుంచి, ఆఫ్రికా లాంటి దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. దాన్ని మనం ఓవర్కమ్ అయ్యి మన దేశం పంట మన దేశ రైతులు పండించాలంటే తప్పనిసరిగా కొత్త సాంకేతిక పరిజ్ఞానం కానీ కొత్త రకాలు కానీ రావాల్సిందే. అలాంటి రకాన్ని మా హైదరాబాద్ శివారు ఇక్రిసాట్లో ఉన్న శాస్త్రవేత్తలు ఇంప్రూవ్ చేశారు కొత్త రకాన్ని. వారి దగ్గరకు వచ్చాము. అందులో వచ్చేసి నరేష్ గారు సహాయ శాస్త్రవేత్త ఉన్నారు. వారినే కలిసి ఆ విషయాలు తెలుసుకుందాం.
మన భారతదేశంలో 5 మిలియన్ హెక్టార్లు మనము వానాకాలంలో కంది అనేది వేసుకుంటాము. దాని ద్వారా మనకు 3.5 మిలియన్ల ప్రొడక్షన్ వస్తుంది. కాకపోతే మన భారతదేశానికి సరిపడింది ఎంత అంటే 6 మిలియన్ల ప్రొడక్షన్ కందులు కావాలి.
ఓకే,
ఇంచుమించు ఒక 1.5 నుంచి 2 మిలియన్లు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
ఏ కంట్రీస్ ఇంపోర్ట్ చేసుకున్నాం సార్ మనం?
మనం ఆఫ్రికా అండ్ మయన్మార్, బంగ్లాదేశ్ ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నామండి.
అంటే మనకంటే కొంచెం వెనుకబడిన దేశాలే కదా సార్ అవి.
అన్ని అవునండి.
మరి అలాంటిది మనం ఎందుకు అంతెందుకు పండించలేకపోతున్నట్లు?
అంటే మన కంది అనేది highly thermo and photo insensitive variety అండి. అంటే మన భారతదేశంలో ఒకే కాలానికి తీసుకోగలుగుతాం, ఓన్లీ వానాకాలంలోనే పండించుకోగలుగుతాం. సరిపడా మన ప్రొడక్షన్ రాలేకపోతుంది, అందుకని మనము ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఒక్క నిమిషం. ఓకే, దానికి పరిష్కారంగా మీరేమి చేశారు రీసెర్చ్ చెప్పండి.
దాని పరిష్కారంగానే ఇప్పుడు ఉన్న కంది వంగడాలన్నీ ఫోటో అండ్ థర్మో ఇన్సెన్సిటివ్. అంటే మనకు జూన్లో సోయింగ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అక్టోబర్లో అంటే డ్యూరేషన్ డే లెంత్ అనేది తక్కువ ఉంటే ఫ్లవరింగ్ వస్తుంది అనమాట.
ఓకే,
దాన్నే మనం ఫోటో అండ్ థర్మో ఇన్సెన్సిటివ్ అంటున్నాం. థర్మో అంటే టెంపరేచర్స్, ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు అది కాయ అనేది ఫామ్ కాదు, ఫ్లవరింగ్ పూతకు రాదనమాట. అందుకని మనం కొత్త వంగడాలు ఎలా అంటే మన ఫోటో అండ్ థర్మో ఎక్కువ టెంపరేచర్లో తట్టుకునే వంగడాలని మనం డెవలప్ చేసాము.
ఇప్పుడు ఈ వెరైటీ కాకుండా ఇప్పుడున్న వెరైటీ లేది కూడా అట్లా మీరు చెప్పిన రకాలు
ఇప్పుడున్న ప్రస్తుత వంగడాలు ఏవి and photo and thermo insensitive కావండి. అవి ఓన్లీ సంవత్సరానికి ఒకటేసారి వేసుకోనికి వీలుగా ఉంటుంది.
అంటే ఏది ఇప్పుడున్న హైబ్రిడ్స్ కానీ స్ట్రైట్ వెరైటీస్ అన్నీ కూడా అలాంటివే.
ఏవైనా అంతేనండి.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన ఈ వెరైటీ ఏ రకమైన టెక్నాలజీ వాడారు దీంట్లో?
ఈ ICPV 25444 అనే వంగడాన్ని 25444 ICRISAT pigeon pea variety ICPV 25444 అనే వంగడాన్ని మనము rapid generation advancement speed breeding protocol ద్వారా మనం డెవలప్ చేసాము.
ICPV
ఏదైనా కంది వంగడాన్ని డెవలప్ చేయాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక 7 నుంచి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ స్పీడ్ బ్రీడింగ్ ఫెసిలిటీ ద్వారా మనము ఒక 3 నుంచి 4 సంవత్సరాలు వంగడాన్ని డెవలప్ చేయడానికి వీలు ఉంటుంది.
ఇప్పుడు ఈ స్పీడ్ బ్రీడింగ్ టెక్నాలజీ అనేది మన ఇండిజినియస్ టెక్నాలజీ లేకపోతే వేరే దేశం నుంచి తీసుకున్నారా సార్?
లేదా స్పీడ్ బ్రీడింగ్ ఈ టెక్నాలజీ అనేది డాక్టర్ ప్రకాష్ గంగశెట్టి వాళ్ళు డెవలప్ చేశారు. ఈ ప్రోటోకాల్ మనమే డెవలప్ చేసాం. మన పబ్లికేషన్స్ కూడా ఉన్నాయి దీనికి.
First in world.
First వరల్డ్లో first speed breeding protocol for pigeon pea మనం డెవలప్ చేసామండి.
దానివల్ల క్వాలిటీ ఏం తేడా రాదండి? ఇప్పుడు మీరు దాన్ని స్పీడ్గా చేసి అన్నారు కదా, దానివల్ల క్వాలిటీ తేడా?
ఏమి రాదండి. మనం ఏం చేస్తామంటే స్పీడ్ బ్రీడింగ్ ఫెసిలిటీ అంటే ఏంటంటే మనకు మీకు చెప్పినట్టు కంది ఏంటి ఫోటో అండ్ థర్మో ఇన్సెన్సిటివ్ అంటే తక్కువ దీనికి లైట్ కావాలి ఫ్లవరింగ్ రావాలంటే.
అవును.
అంటే ఈ స్పీడ్ బ్రీడింగ్ ఫెసిలిటీలో మనం లైట్ టెంపరేచర్స్ని మనము మ్యానిపులేట్ చేసి మనకు ఫ్లవరింగ్ వచ్చేటట్టు చేస్తాము అంతే. అంతకుమించి దీంట్లో కాయలో కానీ చెట్టులో కానీ ఏ రకమైన మార్పులు ఉండవు.
ఓకే, అంటే న్యాచురల్గా వచ్చిన దాన్ని మీరు ఏదో టెక్నాలజీ ప్రకారం మార్పు చేశారు కదా, అంతే కదా మీరు చెప్పింది దాన్ని బట్టి.
లైట్ అండ్ టెంపరేచర్స్ అంతే,
దానివల్ల నేనేది ఏంటంటే దానివల్ల మీరు చేసిన ఈ స్పీడ్ బ్రీడింగ్ టెక్నాలజీ వల్ల చేసిన మార్పుల వల్ల ఈ కందిలో ఉండే న్యూట్రిషన్ కానీ ప్రోటీన్ కానీ ఏమైనా మన అల్టిమేట్గా కన్జ్యూమర్ తిన్నప్పుడు వచ్చి చేంజెస్ ఏమైనా ఉంటుంది, తేడా ఉంటుంది, ఛాన్సెస్ ఉంటాయా?
ఏం లేవండి. మనము ప్లాంట్కి మనము మొక్కలకు ఏ రకమైన మనం రేడియేషన్స్ ఏమి ఇవ్వట్లేదు. న్యాచురల్ లైటే జస్ట్ మనం దాని స్పీడ్ బ్రీడింగ్ ఫెసిలిటీలో మనము షేడ్ ఇవ్వడం, లైట్ అవర్స్ తగ్గించడం చేస్తాము. సీడ్లో విత్తనాలు ఎటువంటి న్యూట్రిషనల్ ప్రోటీన్స్ చేంజెస్ ఏమి ఉండవు.
అంటే నేను విన్నది ఏంటంటే, నేను విన్నా కానీ మిగతా చాలామంది రైతులు విన్నది ఏంటంటే అండి, మనకు న్యాచురల్గా పురాతన కాలం నుంచి వచ్చిన వెరైటీ తీసుకుంటేనే దాంట్లో న్యూట్రిషన్ సక్రమంగా వస్తుంది. అట్లా కాకుండా దాన్ని మనం ఏం ఇంప్రూవ్ చేసినా సరే, ఏం మార్చినా సరే న్యూట్రిషన్ మారుతుంది అని అంటున్నారు. ఎంతవరకు ఇందులో వాస్తవం ఉందంటారు?
దీంట్లో వాస్తవం ఏమీ లేదండి. మనము మొక్కలకు ఏ రకమైన జన్యుపరంగా ఎలాంటి మార్పులు చేయట్లేదు.
ఓకే,
జన్యుపరంగా ఎలాంటి మార్పు చేయనప్పటికీ ఎలాంటి చేంజెస్ ఏమీ ఉండవు. సో జన్యుపరంగా ఏమన్నా మారుస్తే మీరు అన్నట్టు ఏమైనా చేంజెస్ ఉండొచ్చు.
సో ఈ టెక్నాలజీ వల్ల ఏమాత్రం న్యూట్రిషన్ తేడా రాదు.
ఇది ఎకో ఫ్రెండ్లీ టెక్నాలజీ అండి. దీనివల్ల ఏ న్యూట్రిషనల్ మార్పులు ఏమీ లేవు.
జనరల్గా ఇప్పుడు మనం అంతా వేసేది కూడా జూన్ జూలైలో వర్షాకాలం వేస్తాం కదా, అట్లా కాకుండా ఈ కొత్త వెరైటీ మీరు చేసిన, ఇంప్రూవ్ చేసిన, మీరు ఇంట్రడ్యూస్ చేసిన వెరైటీ ఫార్మర్స్కి ఏ రకంగా ఉపయోగకరంగా ఉంటుంది?
రైతులకు నార్మల్గా ఇప్పుడు పంట మన కంది అనగానే వర్షాధార పంట, దాన్ని మనము జూన్లో ఆర్ జూలైలో సోయింగ్ విత్తనాలు వేసుకుంటారు. దాన్ని జనవరి ఫిబ్రవరి వరకు హార్వెస్ట్ చేసుకుంటారు. సో ఆల్మోస్ట్ ఒక 6 నుంచి 8 నెలల వరకు దీన్ని మనం పొలంలో పెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ మళ్ళీ మెకానికల్ హార్వెస్టింగ్ ఒకటి, కంది అనేది మెకానికల్ హార్వెస్టింగ్కి ఇప్పుడు చేయడానికి అనుకూలంగా ఉంది. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడున్న వంగడాలు ఏవి ఒకేసారి మెచ్యూరిటీకి రావు, అంటే పూత మొత్తం కాయలు మొత్తం ఒకటేసారి పూతకు రావు. అది ఒక 2 ప్రాబ్లమ్స్. సో ఈ పార్షల్ అంటే మీరు ఆ మిషన్ హార్వెస్టింగ్ చేసినప్పుడు మనకు ఏమవుతుంది అంటే ఒక ఎకరాకి ఒక క్వింటన్నర సీడ్ మనకు వేస్ట్గా పోతుంది.
పార్షియల్ హార్వెస్ట్ ఓకే,
సో ఈ వంగడం మనకు దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే, మనం ఈ వెరైటీని మనము జనవరిలో వేసుకోవడం వల్ల మనకు డిసెంబర్ జనవరిలో వేసుకోవడం వల్ల మనకు రైతులకు ఓన్లీ 4 నెలల్లో ఈ పంట కోతకు వచ్చేస్తుంది.
డిసెంబర్ జనవరిలో.
సో మనకు ఎండాకాలంలో దీన్ని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు పెస్ట్ కూడా తక్కువ ఉంటుంది. మళ్ళీ ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఈ మొక్క, ఈ వెరైటీ యొక్క లక్షణం ఏంటంటే పూత మొత్తం ఒకటేసారి కాయకు వచ్చేస్తుంది. మెకానికల్ హార్వెస్టింగ్ చేసినప్పుడు ఏంటంటే యాంత్రికంగా ద్వారా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ లాస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడున్న వెరైటీలన్నీ ఆల్మోస్ట్ ఒక 1.5 నుంచి 1 క్వింటా వరకు మనకు లాస్ అవుతుంది. సో రైతులకు తద్వారా వాళ్ళకు ఈల్డ్ దిగుమతి అనేది పెరుగుతుంది.
ఇప్పుడు డిసెంబర్ జనవరిలో వేసుకోవచ్చు అన్నారు సార్. అప్పుడు మరి ఇరిగేషన్ కంపల్సరీ ఉండాలి కదా సార్?
ఆ ఇరిగేషన్ అనేది కందికి అనేది కంపల్సరీగా ఉండాలండి. ఒక 4 నుంచి 5 తడులు, ఒక విత్తు మన విత్తనాలు వేసుకున్నప్పుడు ఒకసారి, మళ్ళీ ఒక వెజిటేటివ్ స్టేజ్లో ఒకసారి, పూత దశలో ఒకసారి, కాయ దశలో ఒకసారి, ఒక 4 నుంచి 5 తడులు కంపల్సరీ ఉండాలండి.
ఓకే, డిసెంబర్ జనవరిలో వేసుకుంటే స్పేసింగ్ ఎట్లా పెట్టాలి సార్?
ఈ వెరైటీ అనేది మనకు అధిక సాంద్రత పద్ధతి ద్వారా వేసుకోవాలండి. అంటే హై డెన్సిటీ ప్లాంటింగ్. సో మనకు సాలుకు సాలుకు 60 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు ఒక 15 సెంటీమీటర్లు పెట్టుకోవాలి. సుమారుగా మనము ఇది ఒక స్క్వేర్ మీటర్, ఒక చదరపు మీటర్ తీసుకున్నట్టయితే మనకు 11 మొక్కలు వస్తాయి. మనం ఒక హెక్టార్కి ఒక 11,000 మొక్కలు వస్తాయి. సో అధిక సాంద్రత పద్ధతి ద్వారా మనం మొక్కల్ని పెంచుతున్నాం. మొక్కలు పెంచడం వల్ల దీని దిగుబడి అనేది పెరుగుతుంది.
ఎకరానికి ఎంత సీడ్ పడుతుంది సార్
ఎకరాకి ఇది మనకు ఒక 12 కిలోలు పడుతుందండి.
డిసెంబర్ జనవరిలో వేసుకుంటే? అదే బిఫోర్ మళ్ళీ జూన్ జూలైలో వేసుకోవచ్చా సేమ్ వెరైటీ?
జూన్ జూలైలో కూడా వేసుకోవచ్చండి. ఇది పరిశోధనలో చివరి దశలో ఉంది. కొన్ని రికమెండెడ్ స్టేట్స్కి మాత్రమే మనం ఇది చెప్తున్నాము. ఇది ఎర్లీ మెచ్యూరిటీ ఉండడం వల్ల వర్షాలకు ఇది కోయిన్సైడ్ అయిపోయి తగ్గడం జరుగుతుంది. అందుకని దీన్ని మనం స్ట్రాంగ్గా వేసవి కాలంలోనే మనం రికమెండ్ చేస్తున్నాము.
ఓకే, దీని మీద ఎప్పటి నుంచి టెస్టింగ్ ట్రయల్ చేస్తున్నారు?
టెస్టింగ్ ట్రయల్స్ అన్ని 2022 నుంచి టెస్టింగ్ ట్రయల్స్ చేసామండి, కర్ణాటక, ఒడిశా అండ్ తెలంగాణలో.
ఎలా ఉన్నాయి దిగుబడులు, ఎలా ఉన్నాయి సార్ ఫార్మర్ లెవెల్లో, మీ రీసెర్చ్ లెవెల్లో కాదు సార్, ఫార్మర్ లెవెల్ ఎలా ఉంది?
ఫార్మల్ లెవెల్లో ఇంచుమించు మనకు 4 నుంచి 6 క్వింటాల వరకు ఎకరాకు వచ్చిందండి.
ఎకరాకి 4 ఏ సీజన్లో వేస్తే సార్?
సమ్మర్లో మనము 2022 సమ్మర్లో, 2023 సమ్మర్లో, డిసెంబర్ జనవరి సోయింగ్ అండి, జనవరిలో
డిసెంబర్ జనవరిలో వేస్తే, జనవరి సోయింగ్ వేస్తే పెస్ట్ ప్రాబ్లం వచ్చేసేసి ఇప్పుడు మిగతా ఉన్న వెరైటీస్కి దీనికి ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్నాయా లేకపోతే యాజ్ టీజ్గా ఉంది సార్ పెస్ట్ ప్రాబ్లం?
ఇంచుమించు సేమే ఉంటాయండి. కాకపోతే వేసవి కాలంలో వేసుకోవడం వల్ల మనకు ఏంటి అంటే ఉపయోగము, వేసవి కాలంలో పంటలు ఏవి ఉన్నాయండి, సో తక్కువ ఉంటాయి.
ఓకే,
సో పెస్ట్ కూడా అనేది మనకు తక్కువ అటాక్ ఉంటుంది. సో ఇప్పటి వరకు మనకైతే పెస్ట్ మనకు వర్షాకాలంతో కంపేర్ చేసుకుంటే ఎండాకాలంలో పెస్ట్ అనేది తక్కువగా ఉంది.
అది జనరల్గా ఏదైనా సరే ఇప్పుడు ఖరీఫ్తో పోల్చుకుంటే రబీలో మిగతా ఏ పంటలైనా తక్కువగా ఉంటుంది.
అవును,
నేను అనేది ఏంటంటే ఇప్పుడున్న వెరైటీస్ జస్ట్ ఎగ్జాంపుల్ జూన్ జూలైలో ఇప్పుడున్న వెరైటీస్ వేసాము, ఒక పక్కన ఒక ఎకరంలో వేసాము, ఈ వెరైటీ ఇంకొక పక్కన ఎకరంలో వేసాము. పెస్ట్ ప్రాబ్లం ఎందుకంటే మీరు ఎప్పుడైతే నా ఆలోచన ప్లస్ ఫార్మర్స్ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఎప్పుడైతే మనం ఒక వెరైటీని ఇంప్రూవ్ చేసామో ప్లస్ ఈల్డ్ కోసం ఎక్కువ ట్రై చేసామో దానికి పెస్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది అనేది ఒక నానుడు ఉంది. కాబట్టి ఎట్లా దీనికైనా పెస్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉండే ఛాన్స్ ఉందా?
అలా ఏం లేదండి. పెస్ట్ ప్రాబ్లమ్ నార్మల్గా ఇప్పుడున్న కంది రకాలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి. కాకపోతే వేసవి కాలంలో వేసుకోవడం వల్ల ఇంకా తగ్గుతాయి, ఆటోమేటిక్గా అవి తగ్గుతాయి.
అది ఆటోమేటిక్గా. అది ఇప్పుడు ప్యాడీ కానీ ఏ పంట తీసుకున్నా సరే ఖరీఫ్ కంటే రబీలో కొంచెం పెస్ట్ ప్రాబ్లం తగ్గుద్ది. సో అది కామన్ అది. సో ఇంకా పెస్ట్ కంట్రోల్ అనేది ఇంకా ఫార్మర్ ఇష్టం చేసుకుంటాడు.
అవునండి. సో దీన్ని మన ప్రాపర్ ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ద్వారా దీన్ని మనం spacing and row to row spacing and సాలుకు సాలుకు స్పేసింగ్, మొక్కకు మొక్కకు అధిక సాంద్రత పద్ధతి ద్వారా చేసుకుంటే దిగుబడి మంచిగా వస్తుందండి. సో ప్రాపర్గా మనము దీన్ని ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ప్రాక్టీస్ చేయాలి.
స్పేసింగ్ మీరు డిసెంబర్ జనవరిలో చెప్పారు sir, 60 centimetres line to line, plant to plant 15 cm.
15 సెంటీమీటర్లు
అదే జూన్ జూలైలో సో చేసుకునే రైతు ఎవరన్నా ఉంటే ఎంత స్పేసింగ్ పెట్టుకోవచ్చు అండి?
ఇంచుమించు ఇదే సేమ్ స్పేసింగ్ పెట్టుకోవాలండి.
ఓకే, మరి డెన్సిటీ పెరిగింది కాబట్టి న్యూట్రిషన్ ఎక్కువ ఇవ్వాలా మామూలు నార్మల్ కందితో పోల్చుకుంటే?
కంది అనేది నార్మల్గా దాన్ని ఏమంటారండి, ఇది నైట్రోజన్ ఉత్పత్తి చేస్తుంది సాయిల్స్. దీనికి లెగ్యూమినస్ క్రాప్ దీనికి స్వతగా చేసుకుంటుంది కాబట్టి దీనికి ఏం అవసరం లేదు.
లెగ్యూమినస్ రైజోబియం ఉంటుంది కాబట్టి. ఓకే, అసలు వెరైటీ ఏ వెరైటీ తీసుకొని ఇంప్రూవ్ చేశారు సార్ దీన్ని? ఏ వెరైటీ కంది తీసుకున్నారు మీరు?
మన దేశీయ కందులేనండి.
దేశీ లోకల్గా మన రైతులు పండించిన కందులే తీసుకున్నారు.
మన ఇంతకు ముందుకున్న రకాల నుంచే మనం దీన్ని వాళ్ళ పేరెంట్స్గా వాడి దాన్ని మళ్ళీ ఒక 3-4 ఎండాకాలంలో వేసవి కాలంలో 3-4 లొకేషన్లో స్క్రీన్ చేసి అక్కడ నుంచి ఎండని తట్టుకునే రకాలు సెలెక్ట్ చేసి వాటి ద్వారా మళ్ళీ క్రాసింగ్ చేసి మనం దీన్ని ఆర్జీఏ పద్ధతి ద్వారా దీన్ని మనం డెవలప్ చేసాము.
జనరల్గా ఏదన్నా సరే ఇప్పుడు కందిలో చాలా వెరైటీస్ వచ్చినాయి కదా సార్, కొత్త వెరైటీస్ రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది కొత్త వెరైటీ సీడ్ ఇంప్రూవ్ చేయాలంటే మీ లెవెల్లో, రీసెర్చ్ లెవెల్లో?
ఏదైనా కందుల రకాలు డెవలప్ చేయాలంటే 6 నుంచి 8 సంవత్సరాలు పడుతుంది. తర్వాత 4 నుంచి 5 సంవత్సరాలు టెస్టింగ్ చేస్తారు. సో దాని ద్వారా ఇంచుమించు ఒక వెరైటీ రైతులకు అందుబాటులో రావాలంటే ఒక 12 నుంచి 15 సంవత్సరాలు పడుతుంది.
కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి 2022లోనే ఈ వెరైటీ స్టార్ట్ చేసి అన్నారు,
ఈ వెరైటీ మనం 2021లో క్రాసింగ్ స్టార్ట్ చేసి మనం ఆర్జీఏ పద్ధతి ద్వారా 2 సంవత్సరాల్లోనే దీన్ని మనము F6 వరకు డెవలప్ చేసి తర్వాత మనం టెస్టింగ్ చేసాము. అంటే ఆల్మోస్ట్ మనకు 6 సంవత్సరాలు పట్టేది మనం 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు సేవ్ అయిపోయింది మనకు.
సేవ్ అయింది, దగ్గర 3/4 సేవ్ అయింది.
ఎస్,
అంటే ఇప్పుడు ఈ టెక్నాలజీ కందిలో ఫస్టా లేకపోతే అసలు టోటల్గా అన్ని పంటల్లో ఫస్టా మీరు ఇంప్లిమెంట్ చేసింది?
ఇది కందిలో ఫస్ట్ అండి. ఎందుకంటే already green gram black gram అవి వేసవిలో వేసుకుంటారు. కాకపోతే కంది అనేది మీకు ఇంతకుముందు చెప్పినట్టు highly photo and thermo insensitive కాబట్టి దాని ఒక్క కాలానికి మాత్రమే పరిమితి అయ్యింది. ఈ వంగడం అనేది మనం వేసవిలో వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఫార్మర్స్కి సీడ్ కావాలనుకోండి, మిమ్మల్ని కాంటాక్ట్ చేసే సీడ్ ఉందా లేదా అసలు ఏంటంటే పరిస్థితి?
ఈ వెరైటీ ఇప్పుడు ఆల్మోస్ట్ చివరి దశలో ఉందండి పరీక్ష మన టార్గెట్ లొకేషన్స్లో. ఇది 1-2 సంవత్సరాలలో రైతులకు అవైలబుల్గా వస్తుంది.
అప్పటి వరకు అయితే మాత్రం లేదు, 2-3 ఇయర్స్ పట్టుద్ది అంటారా?
1-2 సంవత్సరాలు అండి, 2-3 ఇయర్స్ కాదు, 1-2 సంవత్సరాల్లో రైతులకు అందుబాటులోకి రావచ్చు.
ఈ వెరైటీ వల్ల మన కందుల ఇంపోర్ట్ తగ్గుద్దనే నమ్మకం మీకు ఎంతవరకు ఉంది?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఇంతకు ముందుకు మనం ఒక వానాకాలంలో వేసుకున్నప్పుడు 5 మిలియన్ల హెక్టార్లో వేసుకున్నప్పుడు అయితే మనం వేసవి కాలంలో ఒక 1 lakh million hectares మీరు పెంచినా కూడా డెఫినెట్లీ ఇంపోర్ట్స్ అనేది తగ్గుతుంది. వర్షాకాలంలో 5 మిలియన్ హెక్టార్లు వేస్తున్నాం, వేసవి కాలంలో 1 or 2 million hectares పెంచినా కూడా దిగుమతి అనేది డెఫినెట్గా తగ్గిపోతుంది.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి వింటే అంటే ఇలా మీలాంటి శాస్త్రవేత్తలు ఎంతో శ్రమించి కొత్త కొత్త రకాలని, కొత్త కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి మన రైతులు మన దేశంలో పండించుకునేలా చేయగలిగితే మన రైతు ఆర్థికంగా ఇంప్రూవ్ అవుతాడు. అలానే మన దేశానికి అనవసరంగా ఈ ఇంపోర్ట్ చేసుకొని వేరే ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ ఇన్వెస్ట్ చేసే యొక్క బాధ తగ్గుతుంది అనేది అర్థమవుతుంది. అందులో వాస్తవం అంటారా?
అవునండి, నిజం, 100% నిజం ఉందండి.
ఓకే.
ఎందుకంటే రైతుకి ఇప్పుడు ఒక క్రాప్ వేసుకున్నప్పుడు జూన్లో వేసుకున్నప్పుడు ఆయన జూన్లో వరి వేసుకున్నాడు అనుకోండి, డిసెంబర్లో హార్వెస్ట్ చేసి ఒక 4 నెలల్లో ఆయన ఖాళీగానే పెడతాడు. అప్పుడు దీన్ని మనం వేసుకున్నా కూడా 4 నెలల్లో ఆయనకు కొంచెం దాని ఏమంటారు ఇన్కమ్ అనేది పెరుగుతుంది. తద్వారా ఆయన యాన్యువల్ క్రాప్ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. రైతులకు కూడా వాళ్ళు ఆర్థికంగా కూడా లాభపడతారు.
అది సంవత్సరంలో ఎవరైనా ఫార్మర్ త్రీ క్రాప్స్ ఇదే వేసుకోవాలనుకుంటే సజెస్టబులా కాదా?
లేదండి, ఒకటే క్రాప్ని మనము 3 సంవత్సరాలు ఇదేనే కదా, ఏ క్రాప్ని మనం వేసుకోవద్దు.
ఓకే.
సో క్రాప్ రొటేషన్ అనేది కంపల్సరీగా పాటించాలి. తద్వారా మనకు పెస్ట్లు కానీ రోగాలు కానీ తగ్గుతాయి. ఇప్పుడు ఈ కంది రకం అనేది మనం ఖచ్చితంగా వేసవికి బాగుంటుందని చెప్పొచ్చు. సో ఇప్పుడున్న ఈ రకాన్ని మనము వర్షాకాలంలో రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే వర్షాకాలంలో వేరే వెరైటీస్ అప్ టు మనకు నవంబర్ వరకు, డిసెంబర్ వరకు కూడా హార్వెస్ట్ చేసుకునే పాసిబిలిటీ ఉన్నప్పుడు మనకు ఎందుకు ఒక నెల రోజులు మనం ముందే హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటాం. నెల రోజులు వెయిట్ చేస్తే మనకు మంచి దిగుబడి వస్తుందంటే దానికే వెళ్తాం. కాబట్టి వర్షాకాలం దీన్ని మనము రికమెండ్ చేయట్లేదు. ఎందుకు అంటే ఇది తొందరగా మెచ్యూర్ అయిపోతుంది, అక్టోబర్లోనే ఇది హార్వెస్ట్ అయిపోతుంది మీకు. అందుకని మనం దీన్ని మనం వేసవి కాలం మాత్రమే రికమెండ్ చేస్తున్నాం.
మరి ఖరీఫ్లో ఏ పంట వేసుకున్న వాళ్ళకి సూటబుల్ అవుద్ది అంటారు?
ఖరీఫ్లో Pigeon Pea వేసుకోవచ్చు అండి, వేరే వెరైటీస్ మనము వేరే రకాలు వేసుకోవచ్చు.
వేరే ప్యాడీ వేసుకున్నా సార్, ఖరీఫ్లో ప్యాడీ వేసుకొని రబీలో
ఖరీఫ్లో ప్యాడీ వేసుకొని మీకు యాసంగిలో వేసవి కాలంలో మీరు Pigeon Pea వేసుకున్నట్టయితే మీకు క్రాప్ రొటేషన్ అవుతుంది, భూసారం పెరుగుతుంది, రైతులకు కూడా వాళ్ళకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది.
కంపల్సరీ ఇరిగేషన్ ఫెసిలిటీ ఉండాలి.
కంపల్సరీ దీనికి 4 నుంచి 5 తడులు ఇరిగేషన్ ఫెసిలిటీ కంపల్సరీ ఉండాలి.
ఓకే. సాయిల్ సార్, ఏ ఏ సాయిల్స్లో సూటబుల్ అవ్వచ్చు?
ఆ కందులు అనేది మనకు ఏ సాయిల్ అయినా వేసుకోవచ్చు అండి. దానికి ఎర్ర నేలలు కావచ్చు, నల్ల నేలలు కావచ్చు, ఏదైనా దానిలో ఈ వంగడాలు అనేవి మనకు వస్తాయి, ఏం ప్రాబ్లం లేదు.
అంటే ఈ ఫార్మర్ లెవెల్లో సుమారు ఎంతమంది ఫార్మర్స్ వేస్తున్నారు సార్ మీకున్న నాలెడ్జ్, ఈ రీసెర్చ్ పర్పస్ కానివ్వండి లేకపోతే ట్రయల్ పర్పస్ కానివ్వండి?
మనం ఈ రీసెర్చ్ అనేది మనం పర్టికులర్గా కొన్ని టార్గెట్ ఫార్మర్స్, టార్గెట్ లొకేషన్స్లో ఒక మనము 500 మంది ఫార్మర్స్లో టెస్ట్ చేసామండి.
ఎన్ని ఎకరాల్లో వేసి ఉంటారు సుమారు?
ఒక 500 ఎకరాలు.
ఇంటర్ క్రాప్గా అంతర పంటగా దేనితో సూటబుల్ అవ్వచ్చు ఇది? జనరల్గా ఏంటంటే ఖరీఫ్లో కాటన్ కంది వేస్తుంటారు ఫార్మర్స్.
ఇది అందరూ అవును.
అట్లా మీరు మీ సలహా ఏమన్నా ఏ పంటతో అంతర పంటకు వేసుకుంటే సూటబుల్ అవ్వచ్చు?
సో కంది నార్మల్గా సోర్గం కానీ మొక్కజొన్నకు కానీ వీటికి సూటబుల్గా ఉంటుందండి. అంతర పంటగా వేసుకోవచ్చు వాటికి. I mean కంది అనేది దేనికైనా వాడొచ్చు మనము. ఎందుకు అంటే ఇది భూసారం పెంచుతుంది. సో దీన్ని కొన్నిసార్లు క్యాచ్ క్రాప్ లా కూడా వాడతారు. ఎందుకంటే పురుగులని తగ్గించడానికి.
మీరైతే ఇంటర్ క్రాప్గా టెస్ట్ చేయలేదు అసలు?
ఇంటర్ క్రాప్ గా కూడా టెస్ట్ చేసామండి. ఈ వంగడాన్ని ఇంకా మనము ఆ దశకి తీసుకెళ్ళాలి. ఇది ఒక్కసారి మనకు రిలీజ్ ఇట్లా అయిన తర్వాత దీన్ని మన ఫర్దర్ ఆగ్రానమీ పరిశోధనలు జరుగుతాయి దీని మీద.
సరే, ఈ వెరైటీ ఇంప్రూవ్ చేయడంలో ఉన్న గొప్ప వ్యక్తుల పేర్లు చెప్పండి సార్ వాళ్ళకి.
ఈ వెరైటీ doctor Prakash Gangashetty, doctor Shruti Beliyappa, Pigeon Pea team నుంచి అండి.
వాళ్ళకు ఒక ధన్యవాదాలు చెప్పుకుందాం మనం. Okay sir, very good sir. Doctor Prakash Gangisetty గారికి, డాక్టర్ శృతి బెలియప్ప గారు అండ్ నరేష్ గారు.
Yes,
Very good sir, thank you sir. మన భారతదేశానికి అన్ని రకాల ఉపయోగపడే ఒక కంది వెరైటీని ఇంప్రూవ్ చేసి ఫార్మర్స్కి అందిస్తున్నందుకు చాలా thank you sir, thank you very much sir.
thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.